నేను యూజువల్గా ఇంకా సాఫ్ట్ టవల్స్ వాడతాను. అగైన్ నేను ఎలా తుడుచుకుంటున్నానో చూసారు కదా, అద్దుకోవాలి ఫేస్ని, రుద్దుకోకూడదు. ఓకే, అది సరిగ్గా గుర్తు పెట్టుకోండి, అద్దుకోవాలి, రుద్దుకోకూడదు. ఇది ఒక్కటి గుర్తుంటే అన్నీ అదే ఫాలో అయిపోండి. Now look how fresh my skin is. చూసావా, ఏమీ లేకుండానే షైన్ ఉంది. Deep cleansing is very very important. రోజుకి పొద్దున్నే స్నానం చేస్తాం, ఎస్, ఇంటికి వచ్చాక కూడా ఫేస్ వాష్ చేసుకోవడం, మళ్ళీ నిద్రపోయేటప్పుడు ఇంకోసారి ఫేస్ వాష్ చేసుకున్నా అస్సలు తప్పులేదు. బట్ ఫేస్ వాష్ చేసుకొని మళ్ళీ ఏం ప్రోడక్ట్స్ వేసుకోకపోతే then again.